RaamaRaajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి పొడిచేటి విజయలక్ష్మి గారు చేశారు. వారు శ్రీమాన్ మరింగంటి శ్రీరంగాచార్యులు వారి కుమార్తె గారు. వారు సుప్రసిద్ధ పండితులు, ఉభయ వేదాంత పండితులు. వారికి తెలియనటువంటి విద్య లేదు, ఎన్నో ప్రవచనాలు చేశారు. టీకేవి రాఘవన్ గారి గురు పరంపరలో టీకేవి రాఘవన్ గారు ఆయన శిష్యుడిగా ఉన్నారంటే అర్థం చేసుకోండి. ఆ శ్రీ రంగాచార్యులు గారి కుమార్తె గారు మన స్టూడియోలో వారిని అడిగి కొన్ని ఆధ్యాత్మికపరమైన విశేషాల గురించి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం.
మేడం గారు, శ్రీమన్నారాయణ హృదయేశ్వరి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు లక్ష్మీ స్వరూపిణి, కావాల్సినట్టు మనకు సృష్టి స్థితి ఇలా అంటే స్థితికారిణి. ఎటువంటి కష్టం కలగకుండా తల్లి ఎట్లా చూసుకుంటుందో అలా చూసుకుంటున్న అమ్మ. కష్టాల పాలైన వాళ్ళు ఉంటారు, కొన్ని తెలుసు తెలియక రుణ బాధలు పడిన వారు. ఆ రుణ విముక్తి పొందాలంటే అమ్మవారిని ఏ విధంగా, ఏదన్నా ఉపాయం ఉందా, ఏ విధంగా ఆ రుణ బాధ నుంచి బయటపడాలి?
అందరికీ స్వాగతం అండి. అమ్మవారు రుణము అంటే రుణ బాధల నుండి తొలగాలి అంటున్నాం.
రుణ బాధ నుంచి విముక్తి పొందాలి.
ఆ రుణము అమ్మవారు ధనస్వరూపిణి, ధనలక్ష్మీదేవి, అష్టలక్ష్ములు ఉన్నారు. అమ్మ అంటేనే ధనస్వరూపిణి. అయితే ధనాన్ని సంపాదించుకోండి, మీరు ఉపయోగించుకోండి, వినియోగించుకోండి అని తెలియజేస్తుంది. కానీ రుణాల బాధన పడమని తెలియజేయదు కదా ఎప్పుడైనా అమ్మ. ఇప్పుడు లోకంలో మన అమ్మనే ఉందనుకోండి, ఎక్కడో అన్ని అప్పులు చేసి తీసుకురాపో, ఆ వస్తువు ఈ వస్తువు అంటుందా? 10 తులాలు నగ కావాలి నాకు తీసుకురమ్మంటుందా? నీ దగ్గర డబ్బు లేకపోతే అప్పులు చేసి తీసుకురమ్మంటుందా అండి మన అమ్మ? వద్దురా బాబు, నీ దగ్గర ఎంత ఉంటే అంతే వాడుకో, అదే ఉపయోగించుకోవాలి అని చెప్తుంది. ఏం చెప్తారండి మన పెద్దవాళ్ళు? పిండి కొద్దీ రొట్టె అని చెప్తారండి. పిండి ఎంత ఉంటుందో అంత రొట్టె చేస్తాం. మంచం ఉన్నంత కాళ్ళు చాపుకోమన్నారండి. ఎంత మంచం అంటే మన దగ్గర ఎంత ధనం ఉందో దాన్ని చూసుకొని ఆ విధంగా ఖర్చు చేయాలి, పొదుపు చేయాలి.
ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఎట్లుందంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఉంది మేడం.
అది కాదు కదా వ్యవస్థ. అలా ఉంటే ఏ తల్లికి నచ్చదండి. మనమ్మకే నచ్చనప్పుడు సాక్షాత్తు లక్ష్మీదేవికి నచ్చుతుందా? లక్ష్మీదేవికి నచ్చి మనమేమో అప్పుల పాలు అవుతామా? అంటే కావలసిన వస్తువుల మీద మనకెంతసేపు కూడా ఆశ, ఈ కోరికలు తీరడం కోసం ధనం కావాలి. ధనం కావాలంటే అప్పులు ఉచితంగా ఇస్తామని ఎన్నో బ్యాంకులు కూడా అంటున్నాయి కదా ఇప్పుడు ఇస్తామని. అలా తీసుకోవడం, సరే తేరుస్తానా లేదా, నాకు వచ్చేటటువంటి ఆదాయం ఎంత, దానిలో నేను ఎంత ఖర్చు చేయాలి అనుకోవాలి కదండి. ఆ విషయం చూసుకోకపోతే అలా నష్టపోతాం మనము. తర్వాత అమ్మవారి మీద వేస్తాం. అమ్మ నేను చేసినటువంటి అప్పులన్నీ తీరడానికి ఏ ఏ పూజలు చేస్తే అమ్మ అనుగ్రహం లభిస్తుంది. అయ్యో నేను ఈ పూజ చేశానండి, నా అప్పులు తీరలేదండి, మీరు చెప్పారు కదండి చేశాను. అలా ఎట్లా కుదురుతుంది? మనకు ఆదాయం ఎంత ఉంది దాన్ని బట్టి, ఓహో నాకు ఇంత ఆదాయం ఉంటే నేను ఇంతే చేయగలను, ఇంత ఖర్చు ఈ నెలకి ఇంతే ఖర్చు పెట్టగలను అనుకున్నప్పుడు మనము ఆ రుణాల బాధన పడనివ్వడం, తర్వాత తీర్చుకోవాలనేటటువంటి బాధ ఉండదు. అందుకని ముందు జాగ్రత్త అవసరం, చాలా అవసరం మనకు అని తెలియజేస్తారు మన పెద్దలు కూడా. ముందు ఎంత ఇప్పుడు ఒక విషయం ఏం చెప్తున్నారంటే, ఆకాశంలో వర్షం పడే సూచన ఉందండి, మేఘావృతమై ఉంది ఆకాశం, ఎట్లాగూ వర్షం కురుస్తుంది కదా, ఈ ఇంట్లో ఉన్నటువంటి నీళ్ళన్నీ పారేసుకున్నారట ఒకళ్ళు.
ఎట్లయినా వస్తుంది కదా, నింపుకుందాము, ఇవెందుకు అని
ఎట్లాగూ వర్షం కురుస్తుంది కదా, మళ్ళీ కొత్త నీళ్ళతో నింపుకుందామని అన్నీ పారేసుకుంటే ఆ మేఘం వెళ్ళిపోయింది అనుకోండి, వర్షం లేదు, ఎవరికి నష్టం?
పరిస్థితి ఏంటి అప్పుడు?
మనకే. అంటే అప్పుడు మన యొక్క బుద్ధి ఎలా పనిచేసింది, మనకున్నది ఎంత, దాన్ని ఎంత ఖర్చు చేయాలి, దాన్ని ఎంత దాచుకోవాలి, ఉన్నదా మనకి ఈ విషయం చెప్పారండి. మనం సంపాదించినటువంటి ధనాన్ని ఖర్చు చేయడం ఎలాగో కూడా మనకు తెలియజేస్తారు. 4 భాగాలు చేయాలన్నారు. 4 భాగాలు చేసి ముందుగా వచ్చిన ధనాన్ని సగభాగం చేసి ఆ సగభాగాన్ని మన కోసం ఉంచుకొని మిగతా సగభాగాన్ని ఆధ్యాత్మికంగా ఉపయోగించుకోమన్నారు. మళ్ళీ అందులో కూడా సగభాగం చేసి దాన్ని మన అట్లా 4 భాగాలు చేసి ఉపయోగించుకోమన్నారండి.
తీర్థయాత్రలకు, ధర్మాచరణకి.
ధర్మాచరణకు ఉపయోగించుకోవాలి, పావు భాగం మాత్రమే మనకు కుటుంబ పోషణకు ఉపయోగించుకోవాలి. ఈ విధానం తెలియడం లేదు. తెలియకుండా మనం చేసేయడము, అమ్మవారు ధనలక్ష్మీదేవి ఉంది అని ఒక విషయం తెలుసుకోవడము, ఇక మనం ఏం చేసినా సరే అమ్మ నన్ను తీర్చాలి అనుకోవడం ఎంతవరకు సమంజసం?
పక్కింటి వాళ్ళ కారు ఉంది, నాకు లేదు.
అదే
పక్కింటి వాళ్ళకు ఫ్రిడ్జ్ ఉంది, నాకు లేదు, నేను కొంటా. అది ఎలా కొనాలి? మన దగ్గర డబ్బు ఉందా లేదా? అప్పు చేసి కొనాలి.
వాళ్ళ స్థితి అది సరి అయిన పద్ధతి కాదండి.
ఇదే ఈ తంతే నడుస్తుంది ఇప్పుడు.
అంటే మన యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ఈ సందర్భంగా నేను చెప్పేది ఒకటే, ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి.
మార్చు,
మన పూర్వీకులు చెప్పిన విషయాలను మనం ఎప్పుడు ప్రతినిత్యం గుర్తు చేసుకోవాలండి. ఎక్కడో మనకు గ్రంథాలలో ఉన్న రామాయణ భారత భాగవతాలే కాదండి, మన ఇంట్లో ఉన్నటువంటి మన అమ్మమ్మ నానమ్మ మన తాతగారు చెప్పిన విషయాలే చాలు మనకి, మనం నేర్చుకొని ముందుకు అడుగు వేయడానికి. చెప్పే ఉంటారు, మన తాతగారు చెప్తారు, మన అమ్మమ్మ చెప్తుంది, మన నానమ్మ చెప్తుంది, అరే నీకు ఎంత ఉందో అంతే ఉపయోగించుకొని. అది కూడా ఎక్కడ చెప్తుందండి? తల్లి చెప్తుంది, భోజనం చేసే విధానంలో చెప్తుంది. ఆహారం ఎక్కువ పెట్టించుకొని అన్నం కానీ అన్నం ఎక్కువ పెట్టుకొని,
వదిలేయద్దు. అన్నం బ్రహ్మ రసో విష్ణు భోక్తాదేవో మహేశ్వర అన్నారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. అన్నం నీకు ఎంత అవసరమో అంత పెట్టుకున్నానా, ఎక్కువ పారేయకూడదు. అమ్మ అన్నం పారేయొద్దా? అప్పుడు చిన్నపిల్లవాడికి తెలుస్తుంది. అక్కడి నుంచి మొదలు కదా నీ యొక్క అక్కడి నుంచి నీవు పొదుపు చేసుకునే విధానం తెలుస్తుంది. ఏదో ఒక పుస్తకం కొనుక్కోవాలనుకున్నావు, అమ్మ 100 రూపాయలు ఇచ్చింది, ఆ 100 రూపాయలు మిగిలిన డబ్బులు ఏవి అని అడుగుతుందండి అమ్మ. అడగాలండి. మా పిల్లవాడు చిన్నవాళ్ళే అట్లా చేస్తే పెరిగిన తర్వాత వాడికి విధానం తెలియడం లేదు, ఖర్చు ఎక్కడ ఎంత చేయాలి తెలియడం లేదు. ముందు తల్లిదండ్రుల విషయం తెలుసుకోవాలండి. పిల్లవాడికి ఒక 100 రూపాయలు ఇస్తున్నావంటే దాంట్లో మిగిలిన ఖర్చు ఎంత, నీ ఖర్చు ఎంత అయింది, మిగతా డబ్బులు ఏవి? అమ్మ మిగతా డబ్బులు ఏమైనాయో చెప్పలేదంటే వాడు ఏదో చేశాడు లేదు.
ఏదో చేశాడని మనం అడిగితే దానికి ప్రశ్నకు సమాధానం ఉంటుంది.
అడిగితే కరెక్ట్గా అమ్మ నాకు ఇంకొక పెన్సిల్ కొనుక్కోవాలనిపించింది, లేదా ఒక చాక్లెట్ తినాలనిపించి ఈ ఖర్చు చాక్లెట్కి ఇంత పోతే మరి మిగతా ఇంత రావాలి కదా.
డబ్బు
ఎప్పుడైతే డబ్బుకు సంబంధించి తల్లిదండ్రులు ఇలా పిల్లలని అడుగుతారో అప్పుడు మాత్రమే వాడికి పెరిగి పెద్ద అయిన తర్వాత, ఇదంతా పాఠం ఎప్పుడండి, చిన్నప్పటి నుంచి చెప్తే పెరిగి పెద్ద అయిన తర్వాత వాడు జీవితంలో అసలు అప్పులు చేయాల్సిన పరిస్థితి రాదు. అమ్మ ఇట్లా చెప్పింది కదా ఉపయోగించి దాచిపెట్టుకుని ఆయన అని ఒక ఒక డబ్బా ఇచ్చి అందులో ఉంచు, లేదు దేవుడి సన్నిధిలో ఉంచు, రోజుకొక రూపాయి ఉంచాలి, పేదలకు దానం చేయాలి. ఈ విషయాలన్నీ చెప్పగలగాలండి. పూర్వం మనకు మన పెద్దవాళ్ళు చెప్పారు, మన పిల్లలకు మనం చెప్తున్నాం, వాళ్ళ పిల్లలకు వాళ్ళు చెప్పగలగాలి. ఈ విషయం చెప్పినప్పుడు మాత్రమే మళ్ళీ మన దేశంలో ఇట్లాంటి బాధలు ఉండవు. ఎంతమంది అంటే అప్పుల బాధతో బాధపడుతూ ఇదవుతున్న వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. అటువంటి స్థితి ఎవ్వరికి రాకుండా ఉండాలని ఈ విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. అయితే అమ్మ కృపా కటాక్షం ఉంటుందా అంటే అందరి మీద ఉంటుందండి.
నిజానికి
అప్పు చేసిన వాడిని తిట్టి కోప్పడి ఇంట్లోంచి వెళ్ళగొట్టదండి. ఇప్పుడు ఒక భౌతికంగా మనలోనే మన అమ్మ ఉన్నది, నలుగురు పిల్లలు ఉన్నారు, ఒకడు చాలా అప్పులు చేస్తున్నాడు, వ్యర్థంగా తిరుగుతున్నాడు, మిగతా ముగ్గురు పిల్లలు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, బుద్ధిమంతులయ్యారు. దుర్మార్గుడైన వాడిని ఇంట్లోంచి వెళ్ళగొడుతుందా? వెళ్ళగొట్టదు. వాడికి కూడా అన్నం పెడుతుంది, ఇంకా మంచి ముద్దులు చెప్తుంది, ఇలా ఉండరా నాయన అని. అలాగే సీతమ్మ వారు కూడా చేసిందండి. సీతమ్మ అంటే ఎవరండి? సాక్షాత్తు లక్ష్మీదేవి. అద్భుతమైనటువంటి స్తోత్రరాజం ఉంటుందండి, శ్రీ పరాశర భట్టర్ గారు వారు రచించినటువంటి పరాశర భట్టర్ గారు అని వారు శ్రీరంగంలో ఉండేవారు.
శ్రీ పరాశర భట్టాచార్య భట్టర్, తమిళనాడు,
తమిళనాడులో శ్రీరంగం మనకు మొట్టమొదటి కోవెల ఏది అంటే శ్రీరంగం,
గోదా సమేత మన్నారు, అదే కదా.
రంగమన్నారు కోవెల. అయితే శ్రీరంగనాథుడి కోవెలలో వారు అర్చకులుగా ఉండేవారు. వారెవరంటే కూరత్తాళ్వార్లని మహానుభావులు, వారి యొక్క పుత్రులు. ఈ కూరత్తాళ్వార్లు ఎవరంటే భగవద్ రామానుజాచార్యుల యొక్క శిష్యులండి. అద్భుతమైనటువంటి భక్తి భావన అండి. మొత్తం శ్రీరంగం అంటేనే ఒక భక్తి ఆధ్యాత్మిక కేంద్రం మొట్టమొదలు. అక్కడ ఉన్నటువంటి స్వామి అమ్మవారి గురించి రాసినటువంటి ఒక స్తోత్రం, అద్భుతమైన స్తోత్రం ఉంటుందండి, శ్రీ గుణరత్న కోశం అని.
శ్రీ గుణరత్న కోశం అంటే మహాలక్ష్మి వైభవాన్ని చాటి చెప్పే
శ్రీ అంటేనే అమ్మవారి లక్ష్మి రచించారు. చెప్తూ చెప్తారు, మాతర్మైథిలి రాక్షసీస్త్వయి తదైవార్ధా పరాధాస్త్వయా రక్షంత్యా పవనాత్మజా లఘుతరా రామస్య గోష్ఠీకృతా కాకం తంచ విభీషణం శరణమిత్యుక్తిక్షమౌ రక్షతః సానః సాంద్ర మహాగస సుఖయతి శాంతిస్తవాకస్మికి అని తెలియజేస్తారు. అంటే అమ్మ యొక్క వైభవం మీరు అడుగుతున్నారని చెప్తున్నారు. అమ్మ ఎటువంటి వాళ్ళనైనా రక్షించి తీరాలని అనుకుంటుంది, కానీ వీడిని కొట్టండి, ఇంకా బాగా కొట్టండి, చావు కొట్టండి అని ఎవరిని అడగండి. వాడు ఎంత దుర్మార్గుడైనా సరే అయ్యో పాపం అనిపిస్తుంది బయట చూసినటువంటి మా వాళ్ళకైనా. అమ్మ మనసు అలా ఉంటుంది. సాక్షాత్తు లక్ష్మీదేవియే సీతాదేవిగా వచ్చింది రామావతారంలో. అమ్మని రావణాసురుడు లంకలో ఉంచాడు, మనకందరికీ కథ తెలుసు. అయితే రాక్షసులందరినీ కూడా చుట్టూ ఉంచాడు. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? బాధ పెడుతూ ఉన్నారు అమ్మని, సీతమ్మని. హనుమత్ స్వామి వచ్చాడు, అక్కడ శింశుప వృక్షం పైన కూర్చొని చూస్తూ ఉన్నాడు. అయ్యో అమ్మని ఇంత కష్టపెడుతున్నారే వీళ్ళు అనుకున్నాడు. వాళ్ళు మహాభయంకరంగా ఉన్నారు, అందరూ ఆ రాక్షస స్త్రీలే వాళ్ళు కూడా, కానీ బాధ పెడుతూ ఉన్నారు రావణాసురుని మాట వినమని. అయిపోయింది, యుద్ధం జరిగింది, రావణాసురుడు మరణించాడు. హనుమత్ స్వామి అప్పుడు మళ్ళీ అమ్మ దగ్గరికి వచ్చాడు. అమ్మ ఇప్పుడు చెప్పు, ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టినటువంటి రాక్షసులు ఉన్నారు, రాక్షస స్త్రీలను నేను చూశాను, వాళ్ళు ఎంతెంత ఘోరమైన మాటలు నిన్ను అన్నారు, నీ మనసును బాధ పెట్టారు, అటువంటి వాళ్ళని ఇప్పుడే చెప్పు, వాళ్ళని ఒక్క నిమిషములో తునాతునకలు చేస్తారు.
హనుమత్ స్వామి తలుచుకుంటే ఎంతసేపు అండి? వాళ్ళని అమ్మ నువ్వు అను, నీ ఆజ్ఞ కోసం ఇచ్చేశాను, నిన్ను బాధ పెట్టినటువంటి రాక్షస స్త్రీలను నేను తునాతునకలు చేసి వస్తాను ఒక్క క్షణంలో. సీతమ్మ వారు మంచి పని చేస్తున్నావు నాయన, నాకు ఎంత సహాయం చేసేవాళ్ళు నన్ను ఇలా తిట్టారు, ఇలా తిట్టారు, ఇలా తిట్టారు, మనం ఆలోచించుకుంటే అని చెప్పొచ్చు.
అని అనలేదు.
వాళ్ళని ఒక్కొక్కళ్ళని ఏ కీలు కాకీలు ఊడది అన్నా కూడా చేసేస్తాడు. కానీ వద్దు నాయన అందండి. చూడండి అమ్మ యొక్క గుణం అంటే చెప్తున్నా. అమ్మ మరి అమ్మనే తిట్టారు వాళ్ళు. డైరెక్ట్గా సీతమ్మ వారిని అనేక మాటలు అన్నారు, రాముల వారిని అన్నారు. అన్ని మాటలు అన్నటువంటి నన్ను నువ్వు హింసిస్తా అంటున్నావు కదా, చక్కగా అంటున్నావు నాయన, చెయ్యి అనలేదు. వద్దు నాయన, నువ్వు ఆ పని మాత్రం చేయకూడదు. ఎందుకమ్మా ఎందుకు చేయకూడదు, నేను అంత బాధ పెట్టారు కదా వాళ్ళని, ఎట్లయినా సరే నేను నాకు ఇప్పుడు నీ ఆజ్ఞ కావాలి అని. వాళ్ళు ఎందుకు బాధ పెట్టారు? వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళు బాధ పెట్టలేదు, అది వాళ్ళ యొక్క డ్యూటీ అనిందండి అమ్మ. ఏమిటి డ్యూటీ? వాళ్ళు ఒక రాజుగారి దగ్గర పనిచేస్తున్నారు. రాజుగారు ఎవరు? వాళ్ళ డ్యూటీ, వాళ్ళ ఉద్యోగం ఏమిటి అంటే, నువ్వు సీతమ్మ వారిని నానా మాటలతో కష్టపెట్టుట, మీరందరూ కష్టపెట్టండి అమ్మ నాన్నని వదిలేశాడు రావణాసురుడు. రావణాసురుడు చెప్పినట్టు వినాలి, వాళ్ళ బాధ్యత అది. వాళ్ళు ఉద్యోగ నిర్వహణ చేశారు నాయన, అందుకని వాళ్ళని ఏమాత్రము శిక్షించవద్దు అనిందండి. అంటే అమ్మ యొక్క దయాహృదయం తెలుస్తుంది. రాక్షస స్త్రీలకి ఈ విషయం ఏం తెలియదు, కానీ తెలియకున్నా సరే అమ్మ వాళ్ళని కాపాడి రక్షించింది. శ్రీరామచంద్రుడు రక్షించాడు. ఎవరెవరిని రక్షించాడు మనకు తెలుసు. కాకాసురుడిని రక్షించాడండి. దుర్మార్గుడైన కాకాసురుడు అమ్మవారి యొక్క వక్షస్థలాన్ని చీలుస్తూ ఉంటే రక్తం అంతా వస్తుంది, బాధపడింది. రామచంద్రుడు అప్పుడు కోప ప్రదర్శన చేశాడు శ్రీరాముడు. అమ్మవారి కష్టం కలిగితే కోపగించి ఒక దర్భపుల్లని తీసి బ్రహ్మాస్త్రంగా వేశాడు కాకాసురుడి మీదకి. ఆ కాకాసురుడు ముల్లోకాలు తిరిగాడు, ఎవ్వరూ రక్షించలేదు, మేము రక్షించేవాళ్ళం కాదు అన్నారు. మళ్ళీ శరణు అంటూ రామపాదాల దగ్గర పడిపోయాడు. ఆ పడడం కూడా ఎలా పడ్డాడట? పాదాల దగ్గర శరణు అన్న పడినవాడు ఎలా పడాలి పెద్దల దగ్గర అంటే శిరస్సు పాదాల వైపు ఉంచాలి. కానీ వాడు కాళ్ళు పాదాల వైపు పడ్డాయి. వాడు కళ్ళు తిరిగి ఆ లోకాల నుంచి పడడంతో వాడి యొక్క కాళ్ళు రాముల వారి పాదాల వైపు. అమ్మవారు చూసి వెంటనే అక్కడ ఒక పుల్ల తీసుకుని వాడి కాళ్ళ నిడితిప్పి వాడి తల రాముల వారి పాదాల దగ్గర ఉండేటట్టు చేసి రామ రక్షించు వాడిని. పాపం తిరిగి తిరిగి కళ్ళు తిరిగి వచ్చి పడ్డాడు. దుర్మార్గుడే, అమ్మని హింసించిన వాడే, రక్షించమని కోరింది. ఇది ప్రత్యక్షంగా ఆమె కష్టం కలిగితే రాముడి యొక్క కోపము నుండి అప్పుడు రక్షించాడండి రామచంద్రుడు. ఇలా శరణు అని పాదాల చెంతబడిన విభీషణుడు కూడా అంతే అండి. లంకను వదిలేసి అన్నగారు కోపడుతుంటే వచ్చేసి శరణు అని పడితే రక్షించిన వాడు రాముడైతే, అమ్మా సీతమ్మ తల్లి నీ యొక్క గొప్పతనం ఏమిటి, సాక్షాత్తు అమ్మ లక్ష్మీదేవి యొక్క వైభవం అంటే ఇది, నీవు రాక్షస స్త్రీలు అందరూ బాధిస్తున్నా సరే వాళ్ళందరినీ కాపాడినటువంటి తల్లివి అని కొలుస్తారండి. అందుకని నాకు ఇది గుర్తొచ్చింది ఇప్పుడు ఆ శ్లోకం. అటువంటి తల్లి యొక్క వైభవం అంత గొప్పది కనుక మనల్ని కూడా రక్షిస్తుందండి. మనం కొలిస్తేనే పూజిస్తేనే అని రక్షిస్తుందని కాదు, రక్షిస్తుంది. కాకపోతే మనం అందుకని ఏం చేయాలట, మన కర్తవ్యం ఏమిటి అంటే కృతజ్ఞతను కలిగి ఉండుట.
ఏదైనా వారిని సహాయం చేస్తే వాళ్ళ గుర్తుపెట్టుకోవాలి.
నన్ను కాపాడి రక్షిస్తున్నటువంటి పరమాత్మ యందు కృతజ్ఞత కలిగి ఉండడం కోసమే మనం పూజ చేయడం. ప్రతినిత్యం పూజ చేస్తే ఆ పూజ చేసినందుకు పత్రం పుష్పం ఫలం సమర్పయామి అని చేయమంటే, నేను ఒక పత్రం ఉంచుతున్నాను, నేను ఒక మామిడి పండు లేదా ఒక అరటి పండు పెడుతున్నాను, నాకు 1,00,000 రూపాయలు, ఇది కాదు. అట్లా అడిగితే ఏమవుతుందండి? అది వ్యాపారం. మనం పెరుమాళ్ళతోటి, పరమాత్మతోటి, భగవంతుడితోటి వ్యాపారం చేయకూడదు.
భగవంతునికి తెలుసు మనకి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో తెలుసు.
డబ్బులు ఇచ్చి అడుక్కునేది ఏమిటి? వ్యాపారం. అది కాదు. నీవు నాకు ఈ జన్మని ప్రసాదించినందుకు నేను చేసే కర్తవ్యం ఏమిటి? నీకు నేను ఈ సమర్పిస్తున్నాను, ఈ పూజ చేస్తున్నాను, పత్రము పుష్పము ఫలము అన్నీ ఎవరివి?
పత్రం పుష్పం తోయం ఫలం,
మనం సృష్టించినవి కాదు, పరమాత్మవే. స్వామి, నీ సృష్టిలోని నీ వస్తువే నీకు సమర్పిస్తున్నాను.
అది భక్తితో సమర్పించు అంటున్నారు.
సకల సృష్టి అది భక్తితో, అది భక్తితో సమర్పించడం.
ఏది కాదు, భూమి నుంచి ప్రతి ఒక్కటి భూమి నుంచే, తినే వస్తువు కాడికెళ్ళి ఇనుము ప్రతి ఒక్కటి ధరిత్రి భూమాత నుంచే కాబట్టి భక్తితోనే.
అందుకని అమ్మ భూమాత ఇచ్చి
అయితే అమ్మవారి యొక్క వైభవాన్ని మనం తెలుసుకుని స్మరణ చేస్తే ఎటువంటి ఆపదలైనా తొలుగుతాయి. అలాగే అప్పుల పాలైన వాళ్ళు కూడా అప్పుల బాధ నుంచి బయటపడతారని ఇప్పుడు తెలిసి వచ్చింది మేడం గారు. అయితే దానికి ఏమైనా చిన్న మంత్రం ఏమైనా ఉందా అంటే, కొందరు తెలుసు తెలియక చేస్తారు అప్పులు, దాన్ని మనం ఏం చేయలేము. ఏదన్నా ఉంటే ఆ మంత్రాన్ని, చిన్న మంత్రాన్ని.
అంటే ముఖ్యంగా నా ఉద్దేశం అయితే అప్పుల పాలు కాకూడదు. అయిన తర్వాత ఇప్పుడు ముందే చెప్పుకున్నాం, మనం పొదుపు చేసుకొని ఉండగలగాలి. అప్పు చేస్తే అది మన దోషమే కానీ అది అమ్మవారిది కాదు.
కాదు,
మనం ఏం చేస్తున్నప్పుడు మన సంస్కృతి, మన హిందూ ధర్మం ఎక్కడ పోతుందంటే, తాను చేయవలసినటువంటి దుర్మార్గాలు అంటే దుర్మార్గం కాదు, అప్పు లేదో అత్యవసరమైన అవసరం వచ్చి చేసినటువంటి అయినా అది తీర్చలేకపోతే ఈ దేవుడికి పూజిస్తే తీరలేదు, ఫలానా దేవుడికి పూజ చేస్తే తీరుతుందట అని పక్కకి వెళ్ళిపోతున్నారు. అది తప్పు.
కృషితో నాస్తి,
కృషితో నాస్తి దుర్భిక్షమే. అయితే దానికి సంబంధించి పరమాత్మ యందు విశ్వాసాన్ని ఉంచాలి, మన కర్తవ్యాన్ని కూడా తెలుసుకోవాలి.
మనం పని చేయాలి, మనం పని మనం చేయాలి,
మనము ఒక పొరపాటు చేసామండి, పొరపాటు చేస్తే ఏం చేయాలి? దాన్ని క్షమించమని అడగాలి. అమ్మవారిని ప్రార్థన చేయాలి, అమ్మా నా చేత ఏదో తెలిసి తెలియక ఒక పాపం నేను చేయకూడనటువంటి ఇంత అప్పు చేయవలసి వచ్చింది కనుక నన్ను క్షమించమని క్షమాప్రార్థన చేసుకోగలగాలండి. అట్లా చేసుకోవడం వల్ల సగం పాపం కూడా నశిస్తుంది అని తెలియజేస్తారు మనకు పెద్దలు. అందుకని మనము చేసేటటువంటి అప్పులు చెయ్యనే కూడా మొట్టమొదలు నిర్ణయించుకోండి. ఒకవేళ చేసినట్లయితే తీర్చగలిగే స్తోమత అంత ఉందా లేదా చూసుకోవడం. ఆ తర్వాత పరమాత్మ యందు, అమ్మవారి యందు, శ్రీమన్నారాయణ యందు సంపూర్ణ విశ్వాసాన్ని ఉంచడం, ఒక నామాన్ని ఎంచుకోవడం.
మనం విశ్వాసం కలిగి ఉండాలి.
అమ్మవారి యొక్క నామాన్ని శ్రీ ప్రకృతి అయిన మహా అంటారో, వికృతి అయిన మహా అంటారో, దారిద్ర్య నాశిన్య అయిన మహా అని ఒక నామం అండి అమ్మకి. మన దరిద్రమునంతా తొలగించునది అని అమ్మకి పేరు. దారిద్ర్య నాశిన్యై నమః అని నమస్కరించుకోండి. ఒక 40 సార్లు, 20 సార్లు, 48 సార్లు చదివితే శ్రేష్టం అంటారు ఈ మంత్రం. అట్లా 48 సార్లు ఈ మంత్రాన్ని చదవండి. ఓం దారిద్ర్య నాశిన్యై నమః అంటూ పత్రం పుష్పం ఫలము ఉంచేసి చక్కగా ఇష్టమున్నటువంటి నైవేద్యాన్ని భక్తితో పెట్టేదాన్ని నైవేద్యం అంటారు. ఏదో అది పెట్టమన్నారు, ఇది పెట్టమన్నారు, లేదు లడ్డు ఏ పెట్టాలి, లేకపోతే ఏదో నిమ్మకాయ మాలనే వేయాలి, ఇవి కాదండి. భక్తితో నీకు ఎంత ఉంటే మళ్ళీ అంత. ఇప్పుడు సమర్పించమన్నాం కదా అని ఒక పెద్ద 15 కిలోల పులిహోర అవి సమర్పించలేమంటే దానికి ధనం. అందుకని మన మనస్సుతో, సంతృప్తితో, భక్తితో సమర్పిస్తూ ఇంకొకసారి ఇటువంటి పొరపాట్లు చేయను అని అమ్మవారికి సవినయంగా ప్రార్థన చేసుకోవాలి. ఇదే అండి నా ఉద్దేశం. ధన్యవాదాలు.
ఏదైనా భక్తితో అమ్మవారి సమక్షానికి వెళ్ళి అనాయాసేన మరణం, వినా దైన్యైన జీవితం, దేహాంతే తవ సాయుధ్యం, దేహిమే పార్వతీపతే దేహిమే లక్ష్మీపతే అని కోరుకోమన్నది. అంతేగాని నాకు ఇది కావాలి అది కావాలని అడగొద్దంటుంది వేదం. మనమేమో కోరికలతోనే దేవుని దగ్గర పోతాం. యాని కానించి పాపాని జన్మాంతర కృతానించి, మన జన్మ జన్మలో చేసిన పాపాలు పొంది ఏ కోరికలా నెరవేరుతాయి మేడం గారు? చాలా చక్కగా లక్ష్మీ వైభవాన్ని, అప్పులు చేసిన వారు ఎలా చేయాలి, చేయకూడదు, ఎలా చేస్తే ఎలా చేయకూడదు, ఎలా మంత్రాన్ని ఏ విధంగా ఉపాసించాలి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు మేడం గారు. చూశారు కదా ఇప్పటి వరకు. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.